హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నిన్న కట్ చేసాం కదండి బ్లౌజు, అదైతే స్టిచ్ వేసేద్దాము. అయితే ఇక్కడ చేతులకి ఫ్రంట్ ముక్కకి కూడా ముక్కలు అతకాలి సంకలో, ఆ విధానాన్ని కూడా చూడండి. నేను స్టిచ్చింగ్ చేస్తూ కూడా మనం ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో ఈ టైలరింగ్ చేసేవాళ్ళు ఏవేవి పాటిస్తే మంచిది, మరి నేనేం పాటిస్తున్నానో మీకు షేర్ చేస్తాను ఈరోజు అయితే.
సమ్మర్ వచ్చిందంటేనే బాగా ఉదయం చల్లగా ఉంటుంది, లేదా సాయంత్రం చల్లగా ఉంటుంది. ఇక మధ్యాహ్నం అయితే వేడిగాలులతోటి అస్సలు మిషన్ కుట్టలేమండి, తలపోటు వచ్చేస్తుంది, నరాలు లాగేసినట్టుగాను ఒళ్ళంతా వేడెక్కువైపోయినట్టుగాను ఉంటుంది మనకి మిషన్ కుట్టే వాళ్ళకైతే.
అయితే ఓ 4 బ్లౌజులు ఉన్నాయనుకోండి, అందులో ఒక బ్లౌజు సాయంత్రానికి ఇచ్చేయాలి. అలాంటి బ్లౌజ్ని ఇంకా ఉదయాన్నే కుడతాను. దానికి అవరాణ పడిపోయి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఎండ వేడిగాలుల్లో వచ్చినా సరే కుట్టేయాలి అని కాకుండా ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఆ అర్జెంటు బ్లౌజును మాత్రం ఉదయం కుట్టేస్తాను. ఒకవేళ అర్జెంటు బ్లౌజ్ లేకపోయినా ఈ సమ్మర్లో నేను ఉదయాన్నే ఒక బ్లౌజ్ అయితే కుడతానండి, నాకు హడావిడి ఉండకుండా. ఎందుకని మధ్యలో నేను బ్రేక్ తీసుకునేలాగా. మరి ఉదయాన్నే ఎలా మీరు స్టిచ్చింగ్ చేసేయగలరు ఒక బ్లౌజ్ అంటే, ఒక బ్లౌజ్కి మనకు మహా అయితే ఒక ముప్పావు గంట పడుతుంది, అంటే అరగంట మీద ఓ పావు గంట పట్టొచ్చు. మరి ఈ ముప్పావు గంట కూడా మరి ఎలాగా మీరు ఉదయాన్నే కుట్టేస్తారు? మరి ఉదయం పనులు ఉంటాయి కదా మనకి, టిఫిన్ చేయడము, బ్రేక్ఫాస్ట్ అందించడము ఇంట్లో వాళ్ళకి, ఇంకా గిన్నెలు తోముకోవడము, ఈ వాకిళ్ళు తుడుచుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, ఇవన్నీ ఉంటాయి కదా. అంటే వీటికంటే ముందే నేను కుడతానన్నమాట. ఈ సమ్మర్లో ప్రత్యేకంగా మనం ఉదయము 6ంటికి 5:30కి ఆ టైంలో చల్లగా ఉంటుందండి నిజంగా. ఆ టైంలో నేను ఒక బ్లౌజ్ అయితే కుట్టేస్తాను. అలా కూర్చుని ఇంకా నైటే కదా కటింగ్ అయితే ఉదయం అస్సలు పెట్టను. ఈ యూట్యూబ్ వల్ల నేను ఉదయం కట్ చేయవలసి వస్తుంది షూట్ చేయడానికి, కానీ నేను మ్యాక్సిమం నైటే పెట్టుకుంటాను కటింగ్. కటింగ్ అనేది అస్సలు ఉదయం అనేది చెయ్యను అన్నమాట. నైటే కటింగ్ చేసుకుంటాను కాబట్టి ఇంక ఉదయం లేవగానే నాకు ఏదో ఎక్సర్సైజ్కి వెళ్ళి ఎక్సర్సైజ్లు చేస్తారు కదా, వాకింగ్కి వెళ్తారు కదా, అలా కాకుండా ఆ టయాన్ని నేను ఇక్కడ పెడతానన్నమాట. ఒక బ్లౌజు స్టిచ్ వేసేస్తాను. ఈ అర్జెంట్ బ్లౌజు స్టిచ్ వేసేసాను అనుకో, ఇంకా ఆ రోజులో నేను ఇంకా కుట్టవలసింది 3 బ్లౌజులు ఉన్నాయి. ఆ 3 బ్లౌజులు నేను ఎప్పుడు కుడతానంటే
బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఒక బ్లౌజ్ కుడతారనమాట. అలాగే ఇంకా 2 బ్లౌజులు ఉంటాయి కదా, ఆ 2 బ్లౌజులకైతే నేను మధ్యాహ్నం మొదలు పెడతాను ఆ బ్లౌజులు అయితే. మరి ఒక్కొక్కరు ఉంటారు, ఏం చేస్తారంటే అన్ని పనులు చేసేసుకుని మిషన్ ఎక్కేసి కదలకుండా సాయంత్రం వరకు కుట్టేస్తారు. దానివల్ల ఆరోగ్యం పాడైపోద్దని గమనించరు. ముఖ్యంగా ఇలా చేయకూడదండి ఎప్పుడు కూడా. మిషన్ ఎక్కడికి వెళ్ళిపోద్ది, మనకు బద్ధకం వచ్చేద్దని ఈలోగా భయం, ఆ బద్ధకాన్ని జయించాలి మనం. నన్ను అడిగితే ఇంట్లో మిషన్ కుట్టేవాళ్ళు ఈ రకంగా మీరు పాటించారంటే అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అసలు మీరు మిషన్ కుట్టారా, ఈరోజు 2 జాకెట్లు కుట్టారా, 3 జాకెట్లు కుట్టారా, మనీ సంపాదించారా అనేది కూడా మీకు తెలియనట్టుగా ఉంటుంది ఈ విధంగా చేస్తే. ఆడుతూ పాడుతూ మన టార్గెట్లు మనకే ఉంటాయి కదా, ఎవరో మనకి టార్గెట్లు విధించరు కదా. మనం వెళ్ళి బయట బోటిక్లో గట్ట కుడతలేదు కదా, ఇంటి దగ్గరే కుడుతున్నాం. అంటే మన ప్లానింగ్ మనమే చేసుకోవాలి. మీకు అర్జెంట్ బ్లౌజ్ ఈరోజు ఒకటి ఇవ్వాలా అయితే ఉదయాన్నే కుట్టేయండి. లెగిసిన వెంటనే మిషన్ మీద కూర్చోండి. కాస్త ఎవరైనా కూడా ఉదయాన్నే లెగిసిన వెంటనే కొంతసేపు అలా కూర్చోవడం వల్ల మైండ్ ఫ్రెష్ అవుతుందంట. ఆ మైండ్ ఫ్రెష్ అయ్యే టైం ఏదో ఈ మిషన్ మీద పెట్టండి, ఓ బ్లౌజ్ అయిపోద్ది కదా. కటింగ్ మాత్రం అస్సలు ఉదయాన్నే కట్ చేయాలనే విధానాన్ని అస్సలు పెట్టుకోవద్దు. అప్పుడే మీరు ఇవన్నీ చేయగలుగుతారు.
కటింగ్
కటింగ్ ఎప్పుడు కూడా నైట్ భోజనాలు చేసేసాక మన గిన్నెలు ఉంటే అవి కూడా తోమేసుకున్నాక అప్పుడు ఇంట్లో ప్రశాంతంగా పని అంతా అయిపోయింది అన్నప్పుడు మీ పని మొదలు పెట్టాలి. ఇంకా మీరు 3 జాకెట్లు 4 జాకెట్లు కట్ చేయాలనుకోండి, అది 11 అయినా సరే కట్ చేయవలసిందే. కట్ చేశాకే మీరు పడుకోండి.
అయితే
అయితే ఒక విషయం చెప్పాలండి మీకు, ఎప్పుడు కూడా కటింగు నేల మీద చేయొద్దు. మీరు నేల మీద కూర్చుని అదో పని కింద అవుతుంది, మీ బాడీ కూడా సహకరించదు. బ్యాక్ పెయిన్ ఎక్కువ, బ్యాక్ పెయిన్ దీనివల్లే వస్తుంది. బ్యాక్ పెయిన్ కటింగ్ చేసినప్పుడు ఎక్కువ వస్తుంది స్టిచ్చింగ్ కంటే ఆలోచిస్తే. మీరు కింద కూర్చుని కింద వేసేసుకుని అవన్నీ చెయ్యొద్దు. ఇక్కడ నేను మిషన్ కనపడుతుంది కదా, నా మిషన్ మీద టేబుల్ ఉంది చూడండి. ఈ టేబుల్ అందరికీ వస్తుంది. ఇప్పుడు కొన్న వాళ్ళందరికీ ఇలా పెద్ద టేబుల్ వస్తుంది. ఈ టేబుల్ని అడ్జస్టబుల్గా కిందకి పెట్టుకోవడం పైకి పెట్టుకోవడం ఇలా ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే చెక్కని కటింగ్ అప్పుడు పెట్టుకుని కటింగ్ చేసుకున్నాక దీని మీద చేసేయండి. మిషన్ మీద చేయడం అలవాటు చేసుకోండి, కింద అస్సలు వద్దు. అలాగా దానివల్లే మీకు బ్యాక్ పెయిన్ ముఖ్యంగా వచ్చేది.
నేను రోజు
కటింగ్ వీడియో పెడుతున్నాను కదా, నా కటింగ్ వీడియోలు చూసారు కదా, నేను మిషన్ మీద కటింగ్ చేస్తున్నాను ఎలాగో చూసారు కదా. ఆ విధానాన్ని మీరు అలవాటు చేసుకోవాలి. ఎక్కువ కుట్టేది మనం బ్లౌజులేనండి, డ్రెస్సులు ఫ్రాకులు అంటారు అప్పుడప్పుడు కుడతాం. అవి ఎలాగో నేల మీద వేయాలి తప్పదు, ఎందుకంటే మనకు పెద్ద పెద్ద బల్లాలు గట్టా లేవు కదా మనకి.
నేను
వీడియో కోసమనే కాదు, మామూలుగా నేను వీడియో చేయకపోయినా సరే నేను మిషన్ మీద టేబుల్ మీదే కట్ చేస్తాను బ్లౌజులు. కింద కూర్చుని కట్ చేయాలంటే నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, కటింగ్లో బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, నాకు స్టిచ్చింగ్లో బ్యాక్ పెయిన్ రాదు. కానీ చాలామందికి రెండు భుజాలు లాగేయడం, మెడలోంచి నరాలు లాగేయడం, బ్యాక్ పెయిన్ వచ్చేయడం, కాళ్ళు విపరీతంగా లాగడం, కింద అరికాళ్ళు మంటలు వచ్చేయడం ఇలా ఉంటుంది చాలామందికి.
స్టిచ్చింగ్ చేసేటప్పుడే ఇలా ఎందుకు
జరుగుతుందంటే మీరు ఎంత సేపటికి ఈ బ్లౌజులు నేను ఈరోజు కట్ చేసి అయిపోవాలి, ఈ 4 బ్లౌజులు, ఈ 3 బ్లౌజులు లేదా 2 బ్లౌజులు ఈరోజు కుట్టేయాలనే చూసుకుంటారు. కానీ ఆ 2 బ్లౌజులు అనుకోండి, మీరు ఎన్ని గంటలు కూర్చుంటారు? 2 గంటలన్నర కూర్చోవాలి. మరి 2 గంటలన్నర మీ బాడీని మీరు అసలు పట్టించుకుంటున్నారా? ఈ 2 గంటలన్నరలో గంటకు ఒక్కసారైనా మీరు లేచి మంచినీళ్ళు తాగాలి. తాగి చక్కగా మీరు అటు ఇటు తిరగాలి. బయట చూడండి వరండా ఉంది, ఉల్లిపాయలు ఆరబెట్టాను, అక్కడికి వెళ్ళి 2-3 సార్లు తిరుగుతాను ఆ గేటు దగ్గర గట్ట. తిరిగి వచ్చి మళ్ళీ మంచినీళ్ళు తాగేసి అలా అలా తిరిగేసి వచ్చి మళ్ళీ మిషన్ ఎక్కుతాను నేను. ఇంకో బ్లౌజ్ ముట్టుకుంటాను. ఒక బ్లౌజ్ అయ్యాక అటు ఇటు తిరగాలి, మంచినీళ్ళు తాగాలి, మన బాడీకి ఏం కావాలో అవి చూసుకోవాలి. అప్పుడే మీకు మనీ అనేది ఖర్చు అవ్వకుండా ఉంటుంది. లేదంటే మనం సంపాదించిందంతా హెల్త్కే ఖర్చు పెట్టుకోవాలి. ఇంకా మనీ ఎలాగున్నా అసలుకే మోసం వస్తుంది కదా. మీ ఆరోగ్యం పాడైపోతే మీరు కుట్టలేరు, సహకరించదు కదా మీ బాడీ. ముందు మీ హెల్త్ని మీరే చూసుకుంటే ఒక బ్లౌజ్ కాదు 100 బ్లౌజులు కుట్టుకోవచ్చు, ఎన్నాళ్ళైనా కుడుతూనే ఉండొచ్చు. ఈ రోజుతో అయిపోయేది కాదు కదా మిషను టైలరింగ్ అంటే. ఇది లైఫ్ టైం మన చేతిలో ఉండే పని.
మనం ఎప్పుడూ కుడుతూ మనకు 60 సంవత్సరాలు వచ్చాక కూడా మిషన్ కుట్టుకుని ఒక రూపాయి సంపాదించవచ్చు. ఈ విధానాన్ని మన ఆరోగ్యం ముందు కాపాడుకోవాలి. మన దగ్గరున్న స్కిల్ ఎక్కడికి పోదు, అది అక్కడే ఉంటుంది, మనలోనే ఉంటుంది. మనం ఎప్పుడైనా సంపాదించవచ్చు. ముందు ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యమే పాడైపోతే మీ దగ్గర ఎన్ని స్కిల్స్ ఉండి ఏం లాభం? అవి మరుగున పడిపోయినట్టే కదా. అయితే చాలామంది చిన్న చిన్న టెన్షన్లు కూడా గురవుతారు. ఎలాగంటే ఇప్పుడు ఇంత కదలకుండా ఇంత హెల్త్ని పాడు చేసుకుంటూ మిషన్ కుట్టిందే కాకుండా ఈ ఒక బ్లౌజు ఇవ్వాలి, ఆవిడ వచ్చేస్తుందేమో, అవ్వలేదు, కుట్టలేదు అని ఒక టెన్షన్ పడిపోతారు.
మీకు వాళ్ళు ఇచ్చింది బ్లౌజే కదా, ఆస్తుపాస్తులు ఏమి ఇవ్వలేదు కదా మీరు తిరిగి ఇవ్వడానికి. ఓ టెన్షన్ పడకుండా కాస్త అక్కడే మాట్లాడే విధానం నేర్చుకోవాలి.
వాళ్ళు మనకంట తెలివైన వాళ్ళు. 2 రోజులు కావాల్సిన బ్లౌజ్ని సాయంత్రానికే కావాలి, నేను ఊరు వెళ్ళాలంటారు.
కొంతమంది ఇలాంటి వాళ్ళు మిషన్ ఎక్కువ కుట్టే వాళ్ళకి అర్థమైపోతూ ఉంటారు కొంతకాలం గడిచేటప్పటికి. అయితే వాళ్ళు మనకి డబ్బులు ఇస్తారులేండి, ఊరికనేం కుడతలేదు. కానీ డబ్బులు ఇస్తున్నారా కదా అని కింద మీద పడిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నంత దారుణంగా అయితే మీరు టైలరింగ్ చేయకూడదండి. కొంచెం మాటకారి కూడా అయ్యి ఉండాలి మీరు. కాస్త గమనించాలి కూడా జనాన్ని. మిషన్ కుట్టేటప్పుడైనా చిన్న చిన్న అబద్ధాలు మన కోసం చెప్పొచ్చండి, పెద్ద ప్రమాదం ఏం లేదు. జాకెట్లు ఇచ్చిన వాళ్ళే 2 రోజులు కావాల్సింది ఈ రోజుకే కావాలని అబద్ధం ఆడతలేదు. అలాగే మనం కూడా మన అవసరాన్ని బట్టి చిన్న అబద్ధం, ఈరోజు బుట్ట పనిచేయలేదని, లేదంటే ఏంటో మిషన్ కుట్టు పోసుకుట్టు వచ్చేస్తుందండి, రేపొద్దున్న ఇచ్చేస్తానండి బ్లౌజు ఏమైనా సరే సాయంత్రానికి, అలాగా. డబ్బేముందండి, వాళ్ళ దగ్గర ఉంటుంది, మన దగ్గర ఉంటుంది. మనం మిషన్ కుట్టినంత మాత్రం మన దగ్గర ఒక రూపాయి లేకుండా పోదు. కుట్టినంత మాత్రాన ఓ కోట్లుంటాయని కాదు. ఇక్కడ ఏంటంటే మీ దగ్గర కుదిరిందనుకోండి బ్లౌజు, కంపల్సరీగా మీరు ఎన్నన్నా మీ దగ్గరికే వస్తారు.
ఒక పర్సన్కి బ్లౌజు సెట్ అవ్వడం అంటే అందరి దగ్గర అవ్వదు. అది ఒక ఆవిడైతే నా దగ్గరికి, ఒక రాజులావిడ, వాళ్ళ ఏరియా చాలా దూరం అన్నమాట. అక్కడి నుంచి
మన ఇంటికి వచ్చి మరీ ఇచ్చేది. ఎందుకని? మన దగ్గర సెట్ అవుతుంది ఆవిడకి. మరి ఆవిడ ఏమన్నా మోడల్ జాకెట్లు కుట్టించుకుంటుందా? కుట్టించుకోదు. పోనీ క్రాస్ కటింగా? కానే కాదు, మామూలు కటింగ్ బ్లౌజే, చాలా సింపుల్ అయిన కటింగ్ బ్లౌజు. కానీ మన దగ్గర సెట్ అయింది, ఆమె ఎంత దూరమైనా వచ్చేస్తుంది. అది తేడా. అందుకని టైలరింగ్లో ఎప్పుడు కూడా కళ్ళు మూసుకుని కుట్టినా పక్కాగా సెట్ అయ్యే స్కిల్స్ మీరు నేర్చుకోవాలి. టైలరింగ్లో వంకలు పెట్టే రోజులైతే స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు, కొంతకాలం కుడుతున్నప్పుడు తప్పకుండా వస్తాయండి, రాకుండా ఉండవు. ఎవరైనా ఆ మాటలు పడతారు, తర్వాతే వాళ్ళకి అన్నీ వస్తాయి. అందుకే సమయం చాలా విలువైంది, అనుభవం గొప్పది అంటారు. హెల్త్ గురించి చెప్పకుండా ఇవన్నీ చెప్తున్నాను ఏంటి అనుకోకండి, మీరు హెల్త్ని ఎక్కడ మిస్ అవుతున్నారో చెప్తున్నాను. ఓ 4 జాకెట్లు 2 జాకెట్లు ఉదయం కుట్టేస్తాను అన్నాను కదా, ఇంకొక 2 జాకెట్లు 3 కాడి నుంచి కుడతానండి. అలా 4 జాకెట్లని రోజు కుడతాను. ఈ వేసవకాలంలో నేనైతే మజ్జిగలో సబ్జా గింజలు నానబెట్టుకుని తాగుతానండి. వాటర్ ఎక్కువ తీసుకుంటాను. సబ్జా గింజలు కలుపుకున్న నీళ్ళు అయితే మిషన్ దగ్గరే పెట్టుకుంటాను. వాటర్ తాగడానికి మాత్రం టేబుల్ దగ్గరికి వెళ్ళి తాగుతాను.
ఈ మధ్యలో ఒక బ్లౌజ్ కుట్టాక మధ్యలో తిరుగుతాను అటు ఇటు, తర్వాత ఇంకో బ్లౌజ్ తీస్తాను.
అంతేగాని ఓ హైరాణ పడిపోను అన్నమాట. ఇలా మేనేజ్ చేసుకుంటాను టైర్ని అయితే. హైరాణ అనేది అసలు ఎప్పుడు వస్తుందో తెలుసా మీకు? ఒకరోజు పూర్తిగా మిషన్ వదిలేసి ఓ 2 రోజులు, మూడో రోజు కంగారు పడిపోతారు. అలా చేయకూడదండి. మనము ఈ 2 రోజులు కూడా వదలకూడదు, ఏదో ఒకటి కుడతానే ఉండాలి. మొదలు పెడితే అయిపోతాయండి బ్లౌజులు. కుట్టినంతసేపు పక్కనున్నంతసేపు వాటిని మనంక అవి మన ముఖమంక చూస్తాం సరిపోద్ది. నేనైతే ప్రతిరోజు అర్జెంటు ఉన్నా లేకపోయినా ఆ బ్లౌజులు ఓ 2 లేకపోయినా ఒక్క 2 జాకెట్లైనా కుట్టుతానండి. ఇది మాత్రం కంపల్సరీ. ఇలా చేయడం వల్ల కంగారు ఉండదు, కస్టమర్స్ కూడా పెరుగుతారు. నేను డేట్స్ 1 కేజీ వరకు కొనుక్కుంటానండి, ఎండు ఖర్జూరం. అవి కొనుక్కుని చక్కగా నీళ్ళల్లో నానబెడతాను నైటు. ఉదయాన్నే ఆ ఖర్జూరంతో పాటు ఆ నీళ్ళు కూడా తాగేస్తాను అనమాట. నా బ్లాగ్స్ వీడియోలో కూడా ఉంటుంది. దానివల్ల శరీరం కూలింగ్ కింద అవుతుంది అనమాట. హై టెంపరేచర్ తగ్గుతుంది. మనకి ఎప్పుడూ కూడా ఈ ఎండాకాలం మంచిది. ఖర్జూరం నైట్ నానబెట్టేసుకోండి నీళ్ళల్లో. ఉదయాన్నే ఆ నీళ్ళు ఆ ఖర్జూరం తినేసి ఆ నీళ్ళు తాగేయండి. నీళ్ళు మాత్రం మంచి డ్రింక్ కింద భలే టేస్టీగా తీయగా ఉంటాయండి. ఇంకో విషయం చెప్పాలంటే మీరు ఈ ఎండాకాలం జ్యూస్ తాగితే ఇది కర్బూజా జ్యూస్ మాత్రమే తాగండి, వేరే జ్యూసు ముట్టుకోవద్దు. మీరు కర్బూజా జ్యూస్ తాగండి, మంచి కూలింగ్ ఉంటుంది ఒంటికైతే. కర్బూజా జ్యూస్ మాత్రం కంపల్సరీ తాగండి. వీలైతే ఇంట్లోనే మీరే ప్రిపేర్ చేసుకోండి. ఖర్జూరం ఎప్పుడు కూడా ఒంట్లో రక్తాన్ని తయారు చేస్తుంది. అలాగే ఒంటికి మంచి శక్తిని, అలాగే ఏంటి చల్లదనాన్ని కూడా ఇస్తుంది అనమాట.
ఎండు ద్రాక్ష ఒకటి నానబెట్టుకుని తినండి. ఎక్కువ చాలామంది ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్కి ఎక్కువ గురవుతూ ఉంటారు. మన ఆడవాళ్లే వైట్ బట్ట ఎక్కువైపోవడం, మిషన్ కుట్టే వాళ్ళకి ముఖ్యం అన్నమాట. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే ఇదే, మీరు కదలకుండా కుట్టేయడం వల్ల, అదే పనిగా దాని మీదే పెట్టడం వల్ల ఆరోగ్యం మిస్ అయిపోతుంది. మీరు అప్పుడప్పుడు లెగిసి బయట అటు ఇటు తిరగండి. తిరిగి చక్కగాను ఏ మజ్జిగలోనూ సబ్జా నీళ్ళు కలుపుకుని తాగడం, ఉత్తు మజ్జిగైనా తాగొచ్చు. చక్కగా ఏమైనా కొబ్బరి నీళ్ళు, ఎప్పుడైనా సలవ చేసే పదార్థాలే ఇంకా ఈ మిషన్ కుట్టే వాళ్ళకి. నీళ్ళు ఎక్కువ తాగడం, ఇలా చేస్తే మీకు అసలు మిషన్ కుట్టునట్టు ఉండదు, మీ ఆరోగ్యం పాడవదు. ఎన్నాళ్ళైనా చక్కగా టైలరింగ్ చేసుకోవచ్చు ఆరోగ్యంగా ఉంటే.
ఒంటికి సలవ చేసే కొన్ని విషయాలు అయితే చిన్న చిన్నవి తెలుసుకుందాము. చాలామంది కాఫీ టీలు తాగుతారు. కాఫీ టీలు ఒంట్లో నీటి నిల్వల్ని అడిగంటేలే చేస్తాయి. వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది ఈ వేసవకాలం ముఖ్యంగా. నేనైతే కాఫీ తాగను, టీయే తాగను. ఎప్పుడైనా బాగా తలనొప్పిగా ఉందబ్బా అంటే ఎప్పుడైనా అదైనా ఒక కప్పు బ్రూ కాఫీ కలుపుకుని తాగుతాను అంతే. రోజు అలవాటు కాదన్నమాట నాకు. రోజు అది కావాలా టయానికి, లేకపోతే నేను ఉండలేను అన్నట్టు ఉంటారు కొంతమంది. నాకైతే ఆ విధానం అస్సలు ఉండదు. చిన్నప్పటి నుంచి ఉన్నదిలే అండి. మా మాస్టర్ గారు టీయా కాఫీ మంచిదిగా తాగొద్దంటే అప్పటి నుంచి నేను అలవాటు లేకుండా చేసుకున్నాను. దానివల్ల కానీ ఇది అలవాటును మాన్పించలేం కానీ తగ్గించుకుంటే మంచిది. ముఖ్యంగా మిషన్ కుట్టేవాళ్ళు ఈ వేసవకాలం ఎస్పెషల్గా తగ్గించుకుంటే చాలా మంచిది. పాలకూర, కీర, అల్లం, వెల్లుల్లి, బీట్రూట్ ఇలాంటివి వేసవి దెబ్బని తట్టుకునే శక్తిని ఇస్తాయన్నమాట. నీరు అధికంగా ఉండే సొరకాయ, టమాటా, దోసకాయ, పుచ్చకాయ ఎక్కువగా తీసుకోవాలి. కొంతమంది సొరకాయ తొక్కలు ఉంటాయి కదా, అవైతే అరికాళ్ళకు రుద్దుకుంటారు చెక్కేసిన తొక్కల్ని. మొహం మీద కీరా దోసకాయ ముక్కలు పెట్టుకుంటారు. ఇవన్నీ చలవ చేస్తాయనే. నుదుటి మీద గంధం అవి రాసుకుంటారు, హాయిగా ఉంటుందని. రోజు వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అందులో వేసేసి రోజు వాటర్ని ఆ క్యూబ్స్ తయారవుతాయి కదా రోజు వాటర్ క్యూబ్స్, అవి ముక్కలు ఒళ్ళంతా రుద్దుకుంటారు.
దీనివల్ల
అందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. కానీ ఇవి చిన్న చిన్నవి అన్నమాట. ఎండకి ఉపశమనంగా మన శరీరాన్ని ఉపశమనం చేసుకోవడం.
ఏం చేస్తాం?
ఎండాకాలం ఎంతసేపు ఏసీల దగ్గర కూర్చోలేం కదా, పోనీ నీడలో ఇంట్లోనే నీడలోనే కూర్చుందామన్నా కూడా వేడిగాలులు వచ్చేస్తాయి, అవి భరించలేం అసలు.
ఈ మిషన్
కుట్టే మనకే ఎక్కువగా ఈ వేడిగాలులు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని ఎక్కువగా మనం ఆహారాల్లో ఈ మార్పులు చేయాలి. మసాలాలు తగ్గించాలండి కూరల్లో, వేపుడు కూరలు కూడా మానేయాలి. మిర్చీలు బజ్జీలు వీటికైతే దూరంగా ఉండాలండి. ఇవి ఇంక మనం ఎప్పుడు వానాకాలమే వండుకుని తినాలి.
బ్రేక్ఫాస్ట్ అయితే కంపల్సరీ అండి. ఏదో ఒకటి కడుపులో పడ్డాకే మీరు మిషన్ కుట్టడం స్టార్ట్ చేయాలి. లేదంటే నిరుత్సాహం వచ్చేస్తుంది అన్నమాట. ఈ బాడీ ఇంకా మీకు మీ మాట ఏం వినదు. ఇంకా నేను నిద్ర అవుతాను, నేను వెళ్ళిపోతాను, నాకు ఆకలేస్తుంది, ఇలా చూపిస్తుంది, నీరసం వచ్చేస్తుంది, పడిపోతాను, కుట్టలేను అంటది.
అందుకనే బాడీని ఎప్పుడు కూడా దానికి ఇవ్వాల్సింది ఇచ్చేసి మీరు మిషన్ ఎక్కాలి. అలాగే మీకు బాడీకి కావాల్సిన వాటర్ని అందిస్తూ ఉండాలి. ఎప్పుడు మజ్జిగ తాగుతూ ఉంటే మంచిది. మజ్జిగ ఏముందండి, వాటర్ ఎక్కువ కలిపేసుకుని కాస్త సబ్జా గింజలు వేసుకుని కలుపుకుంటారు. పెద్ద ధర ఏముంటుంది, ఏముండదు. కానీ ఈ కొబ్బరి నీళ్ళు తాగాలంటే కష్టమే. మళ్ళీ వేసవకాలం ఈ కొబ్బరి నీళ్ళు వాళ్ళు కూడా రేట్లు పెంచేస్తారు. ఒక కాయ 150 రూపాయలు అంటున్నారు, ఒక మూల కూడా రాదనమాట. మనమేమో ఇంట్లో పిల్లలకి వేస్తే కానీ ఒక గలాస్ తాగం మనం. సాక్రిఫైజులు చేస్తాం కదా మదర్స్ ముందర, మనం మన కోసం మనం చూసుకోం. అందుకని మజ్జిగ అయితే ఏముందిలేండి, సాక్రిఫైస్ చేసినా ఎవరు తాగరు, కొబ్బరి నీళ్ళు మాత్రం తాగుతారు. నేను అనేది కాయ అంటే ప్లాస్టిక్ కాయ అండి. ప్లాస్టిక్ కాయ ఫుల్ బాటిల్ 150గా అమ్ముతున్నారు మా సైడ్ అయితే. ఇంట్లో కూడా ఈ వేసవకాలం వచ్చిందంటే చారులే వండుతానండి ఎక్కువ. చారులు రసం పెట్టడం, ఇంకా ఈ పప్పులు ఆనపకాయలు ఇవి వండడం, సలవ చేసే పదార్థాలు వండుతాను, పిల్లలకు కూడా చల్లగా ఉండాలనేసి. ఇలాగ నాకైతే పూట పూటకు ఒక కర్రీ ఉండాలండి.
మాట.
ఉదయం కర్రీ ఉదయం, సాయంత్రం కర్రీ సాయంత్రమే. ఉదయం కర్రీ వేస్తే ఊరుకోరు, కానీ వేసవకాలం అలా కాదు. ఉదయం కర్రీయే రెండు పూట్ల, అసలు రెండో పూట భోజనం కూడా చేయనంటారు.
వేసవకాలం
వేసవకాలం కూడా ఓ వంటలు తగ్గించేస్తానండి, పొయ్యి దగ్గర కూడా ఓ నిలబడిన అనమాట. ఇలాగ నేను మేనేజ్మెంట్ చేసుకుంటాను.
టైలరింగ్.
రింగ్ని హెల్త్ని ఇలా కాపాడుకుంటూ ఉంటానండి. ఇదే మన చేతుల్లోనే కదా. ఇంట్లో మిషన్ కుట్టే వాళ్ళకి ఎవరో గైడెన్స్ ఇవ్వక్కర్లేదు, మీకు మీరే ఇలా ఒక టైం టేబుల్ రాసుకుంటే నీట్గా దానికి కట్టుబడి ఉంటే మీ ఆరోగ్యం ఎక్కడికి పోదు, మీ దగ్గరే ఉంటుంది. మీరు ఎన్నాళ్ళైనా మిషన్ కుట్టుకుంటూనే ఉంటారు. ఇదే జాకెట్లు, ఇదే కత్తిరించడాలు సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తాయి. కానీ చక్కగా మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలి. ముఖ్యంగా అలాగే ఉండిపోకుండా మిషన్ మీద లెగిసి అటు ఇటు తిరగండి. ఈ బ్లౌజ్ అయిపోయింది, లెగిసి అటు ఇటు తిరిగి ఇంకో బ్లౌజ్ కుడతాను. ఏముంది ఈలోగా నా ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకోవడం? పీసీఓడీలు అవి వస్తున్నాయంటే మరి ఊరికే కాదు. ఇలాగా మీ ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా మీ బాడీకి ఇవ్వవలసిన పోషకాలు ఇవ్వకుండా మీరు అదే పనిగా కుడితే ఇలాగే వస్తాయి అన్నమాట. మరి ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.